Tirupati జిల్లా ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని కొన్ని ప్రాంతాల్లో పర్యటించి తమ గెలుపు కోసం సహకరించాలని సూళ్లూరుపేటకు విచ్చేసి ఐదు నియోజకవర్గాల సమన్వయకర్త, ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగా ప్రసాద్ ని మరియు సూళ్లూరుపేట, దొరవారి సత్రం, తడ మండలానికి చెందిన పలువురు టీడీపీ నేతలను కలిశారు. అనంతరం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. గంగాప్రసాద్ మాట్లాడుతూ ఈ రాష్ట్రం గంజాయితో పూడుకుపోయి యువతను పెద్ద ఎత్తున మత్తు మాదక ద్రవ్యాలకు అలవాటు చేస్తున్న ఈ వైసీపీ పాలనకు గుడ్ బై చెప్పకపోతే రాష్ట్రంలో యువత ఎంతో నష్టపోతున్నారని, ఈ దుశ్చర్యలకు పాల్పడనివ్వకుండా రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించాలి అంటే నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అని అన్నారు. అనంతరం తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన రాక్షస పాలన సాగిస్తోందంటూ పార్టీలో ఎస్సీలను హేళనగా చూస్తారు, అందులో నాకు కూడా అవమానం జరిగిందంటూ అందుకే నేను వైసీపీ నుండి బయటకు వచ్చి బీజేపీలో చేరానని, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎస్సీలన్నా బీసీలన్నా మైనార్టీలన్నా విలువ లేదంటూ సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారని వరప్రసాద్ సీఎంపై విరుచుకుపడ్డారు. వైసీపీ పార్టీ అగ్రవర్ణాల పార్టీ అని, అందులో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు ఇమడలేరని హేళన చేశారు. మరో నలభై రోజుల్లో జరిగే ఎన్నికల్లో ఓ ఓటు తెలుగుదేశం పార్టీకి, మరో ఓటు బీజేపీకి వేసి ఈ రాష్ట్ర దేశ అభివృద్ధికి మీరందరూ కృషి చేయాలని కోరారు.
అనేది నాకన్నా ఎక్కువ మీకు తెలుసు. వాళ్ళ అరాచక పాలన, ప్రజల్ని ఏ విధంగా దూరం చేశారు. నేను ఇక్కడ యాభై రోజులు ఉంటున్నాను. చూస్తుంటే చాలా తీవ్రమైన బాధ, ఆవేదన కలుగుతుంది. పిల్లలకి గంజాయి తాగించడం, దౌర్జన్యాలు, ఎక్కడైతే మెచ్యూరిటీ ఉండే లీడర్లు ఉన్నారో ఒకరిద్దరు తప్పితే వాళ్ళ కాన్స్టిట్యున్సీస్ కంట్రోల్ చేయగలిగారు. మిగతా కాన్స్టిట్యున్సీస్లో విచ్చలవిడితనం, చిన్నపిల్లలు గంజాయి అప్పచెప్పడం కానీ, లేకపోతే రకరకాల దౌర్జన్యాలు చేయటం, మాట్లాడితే చిన్న ఒక ఫ్యాక్షనిజం లాగా కొట్లాట్లు, వాళ్ళు తిన్నారు ఇసుక దోపిడా, లేకపోతే గ్రావెల్ అమ్ముకున్నారా, లేకపోతే ఇంకో చేశారా, లేదా చీప్ లిక్కర్ అమ్ముకున్నారా, లేదా ఎంత పనికిమాలిన పనులు చేసినా కూడా పర్వాలేదు, కానీ భవిష్యత్తు ఉన్న పిల్లల్ని చెడగొడుతున్నారు. నా దగ్గర.
ఈరోజు పార్టీ నుంచి బయటకు వచ్చానని కాదు, ఏ రోజైతే నేను ఆ సుదినం కొరకు ఎదురు చూస్తూ ఉన్నా అప్పుడు కూడా ఎంపీ నుంచి ఎమ్మెల్యే కనుక నాకు ముందు ఇచ్చుంటే తప్పనిసరిగా వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఉండేవాడిని. వారు తెలివితేటలతో కేవలం ఒక ముప్పై రోజుల ముందే నాకు చెప్పి వేరే మార్గం లేకోకుండా నన్ను అక్కడ పంపించడం జరిగింది. ఏ కారణం లేకోకుండా అది చేశారు. తర్వాత ఇరవై తొమ్మిది మంది వైఎస్ఆర్ పార్టీ ఎస్సీ ఎమ్మెల్యేలు ఉంటే ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మందిని మార్చాడు. అంటే ఆయన ఏ విధంగా దళితులను చూస్తున్నారు?
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.